హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to మన ఛానల్ Aaryan farms. ఈ వీడియోలో మనమైతే కంది పంట టాప్ సీడ్స్ అయితే చూద్దాము. ఫస్ట్ అయితే ఫస్ట్ ఈ వీడియోలో మీరు చూస్తున్న సీడ్ ఏంటంటే ఇది మధ్యప్రదేశ్కు చెందిందనమాట. గతంలో ఒక పోస్ట్ పెట్టిన కదా, మధ్యప్రదేశ్కు చెందిన ఏదైతే సీడ్ ఉంది కదా, ఇది సీడ్ అనేది మనం గతంలో కొద్దిగా పెట్టినాం, శాంపుల్గా పెట్టినాము. సో చాలా బాగా వచ్చింది. తర్వాత మీ ఇక్కడ మన బ్రదర్ చూస్తున్న ఏంటంటే మొత్తం సర్టిఫైడ్ మన దగ్గర ఉన్నాయని చెప్పేసి చూపిస్తా ఉన్నాడు ఈ కంది గురించి అనమాట. ఇది మధ్యప్రదేశ్కు చెందింది కంది అనమాట. సో చాలా బాగా వచ్చింది, శాంపుల్ పెట్టినాము, అవి మనకే సరిపోయినాయి, మన చుట్టుపక్కల రైతులకు ఇచ్చినాము. దీని సీడ్ అయితే ప్రజెంట్ మన దగ్గర లేదు. ఎవరికైనా కావాలనుకుంటే డైరెక్ట్ మన బ్రదర్ నుంచి పంపిస్తాం, కానీ కొద్దిగా కాస్ట్ ఎక్కువ పడుతుంది అనమాట ఇది. సో ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి, లేదంటే మనం వేరే వెరైటీస్ కూడా బాగున్నాయి, అవి మీకు చెప్తా చూడండి. ఇది బీడిఎన్ అనమాట. బీడిఎన్ సెవెన్ వన్ సిక్స్ అనేది మనకు మహారాష్ట్రలోని బద్నాపూర్ కేవీకే కృషి విజ్ఞాన కేంద్రం వాళ్ళు డెవలప్ చేసింది ఇది. ఇది బాగుంటుంది బీడిఎన్ అనేది. ఇది వచ్చేసి one sixty five to one seventy డేస్లో మనకు కటింగ్ వచ్చేస్తుంది. రెడ్ ఎర్ర విత్తనాలు ఉంటాయి అన్నమాట ఇవి. సో ఎర్ర తొగరి అంటారు. నెక్స్ట్ వచ్చేసి మనకు బిఎస్ఎంఆర్ సెవెన్ త్రీ సిక్స్ అని ఉంటుంది. ఇది కర్ణాటక వెరైటీ అనమాట. బిఎస్ఎంఆర్ సెవెన్ త్రీ సిక్స్ అనేది Karnataka variety. One seventy five to one eighty డేస్లో మనకు కటింగ్ వచ్చేస్తుంది. ఎర్ర కలర్లో ఉంటాయి ఇవి కూడా. సో మనకు చాలా బాగుంటుంది. వంద ఎనభై వంద ఎనభై రోజుల్లో కంప్లీట్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు నిర్మల్ నిర్మల్ సీడ్స్లో కూడా చాలా బాగుంటుంది. ఎన్టీఎల్ సిక్స్ సిక్స్ నైన్ అనేది చాలా బాగుంటుంది, అది కూడా మీరైతే పెట్టుకోవచ్చు. ఇంకోటి ఫేమస్ వెరైటీ అంకుర్ కంపెనీల చారు అనే వెరైటీ చాలా బాగుంటుంది. అంకుర్ కంపెనీల చారు అనే వెరైటీ. సో ఈ వెరైటీ కూడా మీరైతే పెట్టుకోవచ్చు, ఇది కూడా చాలా ఎక్సలెంట్గానే ఉంటుంది. సో ఇవైతే ప్రజెంట్ మనకు చాలా ఎక్కువ ఫేమస్ ఉన్న కంది రకాల్లో ఇవి ఒక నాలుగైదు అని చెప్పుకోవచ్చు మనము. మీరు యూట్యూబ్లో చూస్తే స్కంద అవి ఇవి అని చెప్తూ ఉంటారు. సో అవి వాటి గురించి మనకు ఐడియా అయితే లేదనమాట. ఇవైతే ఫేమస్ వెరైటీస్ కాబట్టి వీటి గురించి అయితే మీకు చెప్పడం జరిగింది. ఇందులో ఏదైనా ఒక వెరైటీ మీరైతే తీసుకొని పెట్టుకోవచ్చు. మన దగ్గర ప్రజెంట్ ఏంటంటే ఈ బిఎస్ఎంఆర్ కానీ ఆ తర్వాత బీడిఎన్, ఈ రెండు వెరైటీస్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు మనకు వాట్సాప్ చేయండి, తీసుకోవచ్చు. సో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you.